కూడా హృదయపూర్వకమైన వందనాలు. ఒకసారి ఈ చిన్న వీడియో క్లిప్ను చూడండి.
ఏసుక్రీస్తు మతంలో ఏరితే ఏసు పాదం ఏమో, ఏసు తలకాయ అని పెట్టుకుంటే ఏమోరా?
ఇందులో యేసుక్రీస్తు మతంలోకి చేరితే యేసు పాదం,
ఏసు పాదం, ఏసు రక్తం, ఏసు ఎంటికే, ఏసు సీవిడి, ఏసు
యేసు వెంట్రుక, యేసు చీమిడి ఇట్లా మాట్లాడుతూ హేళనగా మాట్లాడుతున్నటువంటి మన సహోదరుడు బైరి నరేష్ గారు. మరి ఎందుకు ఇట్లా మాట్లాడుతుండో తెలియదు, మరి ఎవరైనా మాట్లాడమని చెప్పారో కూడా తెలియదు. అయితే ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముందుకు వెళ్తా, అందరూ జాగ్రత్త వినండి. ఓ కొంతమంది కలిసి పడవలో ప్రయాణం చేస్తుంటారంట. పడవలో ప్రయాణం చేస్తుంటే ఆ పడవలో ఆ పడవ నడుపుతున్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక బాగా చదువుకున్న మంచి జ్ఞానం కలిగిన వ్యక్తి, నీకు జీవశాస్త్రం తెలుసా అన్నాడంట. నాకు తెలియదండి అన్నాడంట. నీకు గణిత శాస్త్రం తెలుసా అన్నాడంట. నాకు తెలియదండి అన్నాడంట. ఇట్లా నీకు ఆ శాస్త్రం తెలుసా, నీకు ఏ ఏ శాస్త్రం తెలుసా అంటున్నాడంట. నాకు తెలియవండి బాబు, నాకు తెలియవండి, నాకు తెలియవండి. మరి ఏ శాస్త్రం తెలుసు నీకు అన్నాడట. నాకు ఏ శాస్త్రమూ తెలియదండి. ఈ లోపల పడవ మునిగిపోతూ ఉంది. పడవకి ఏదో డ్యామేజ్ అయ్యి మునిగిపోతూ ఉంది. ఆ మునిగిపోయేటప్పుడు అప్పుడు ఆయన అన్నాడట, ఏమండి మరి మన పడవ అయితే డ్యామేజ్ అయింది, ఇప్పుడు మిమ్మల్ని కాపాడటానికి ఇంకా పడవలు ఏమి లేవు, ఎంతకీ నీ శాస్త్రాలు తెలిసిన మీకు ఈత శాస్త్రం తెలుసా అన్నాడట. అయ్యో నాకు రాదండి ఈత అన్నాడట. మరి ఇన్ని తెలిసినాక ఇది రాకపోతే ఎట్లండి అన్నాడట. ఆ ఇన్ని తెలిసినోడేమో ఏట్లో పడి సచ్చిండు, ఆ ఈత వచ్చినవాడేమో కొట్టుకుంటూ ఒడ్డుకు చేరాడు. ఇది ఉదాహరణకు ఒక కథ. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఇంత నీచంగా మాట్లాడుతున్నటువంటి సహోదరుడా, నేను కూడా యేసు ప్రభు గురించి తెలియనప్పుడు అపార్థం చేసుకున్నా. యేసుప్రభు గురించి తెలియనప్పుడు నీకంటే ఎక్కువగా అనుకున్నా. కానీ ఆ శక్తిని కళ్ళారా చూసినాక యేసు ప్రభు ఎవరు ఏంటిది అనేది స్పష్టంగా తెలుసుకొని బైబిల్ పట్టుకొని సువార్త చేస్తున్నా. నువ్వు అంటున్నట్టు యేసు మతంలోకి వస్తే యేసు చీమిడి, యేసు వెంట్రుక, యేసు పాదం అంటున్నావు చూసినావు.
ఒక ప్రశ్నను సూటిగా అడిగితే నువ్వు సమాధానం చెప్పలేవు. ఒక్క ప్రశ్నని సూటిగా అడిగితే నువ్వు సమాధానం చెప్పలేవు. నువ్వు ఎంతసేపటికి ఏదో పై పైన బులిపించుకుంటూ వెళ్తూ ఉంటావు. నిన్ను చూస్తే కొన్ని కొన్నిసార్లు బాధేస్తూ ఉంటుంది. ఎందుకనంటే తెలియనోడికి చెప్పొచ్చు, తెలిసినోడికి చెప్పొచ్చు. ఇటు తెలియనోడికి, అటు సగం తెలిసినోడికి, ఇటు సగం తెలియనోడికి ఏం చెప్పలేము. నిన్న ఒక ఇంటర్వ్యూలో చూసాను నేను, ఒక సహోదరి నిన్ను అడిగింది, మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడంటే కోతి అన్న. కోతి ఎక్కడి నుంచి వచ్చిందని నాకు తెలియదంటే ఏదో సిద్ధాంతం అంటే ఆ సిద్ధాంతం ఎక్కడి నుంచి వచ్చింది? ఇదంతా రాద్ధాంతం. ఒక వ్యక్తి ఒక వస్తువును తయారు చేయంది ఇంకొకటి రాదు. బైబిల్లో స్పష్టంగా ఉంది, చంప మీద దెబ్బ కొట్టినట్టుగా ఉంది వాక్యం. అది హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం, ఇది వినాలి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాట ఉంది, నేను చదువుతా చూడండి. మూడవ వచనంలో, దృశ్యమైనది కనబడేడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము అని రాయబడింది. దృశ్యమైనది ఏంటేంటిది? చెట్టు. దృశ్యమైనది ఏంటి? భూమి. దృశ్యమైనది జీవ జీవరాశులు. ఇవన్నీ కనిపించేటివి. ఇవి కనబడని పదార్థముల చేత నిర్మింపబడ్డాయి అని బైబిల్ వాక్యం చెప్తుంది. ఇప్పుడు నా దగ్గర ఒక మొబైల్ ఉంది, నా దగ్గర ఒక వాటర్ బాటిల్ ఉంది. ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ తయారు చేయడానికి దీనికి మెటల్ కావాలి. ఈ మెటల్ ప్లాస్టిక్ అనుకోండి. ఈ ప్లాస్టిక్ని ఒక చోట నుంచి సేకరించి దీన్ని తయారు చేయాలి. ఇప్పుడు నేను అడుగుతా ఒక ప్రశ్న, దానికి సమాధానం చెప్పండి. ఇప్పుడు ఇది జీవము లేనిది, ఒక జీవకణం ఎట్లా ఉద్భవించింది? ఒకటి, ఇప్పుడు ఒక గొర్రె ఉంది, ఒక మేక ఉంది, ఒక పులి ఉంది, ఒక సింహం ఉంది. ఈ వీటిని తయారు చేసినటువంటి ఆ పదార్థం ఏంటిది? వీటిని తయారు చేసిన పదార్థం ఏంటిది? వీటికే నువ్వు సమాధానం చెప్పలేవు, నాకు తెలుసు. ఇవన్నీ పక్కన పెడితే మానవుడు కోతి కోతి అంటారు కదా, ఆ కోతి ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడు వచ్చిన కోతి ఇప్పుడు ఎందుకు రావట్లేదు? వీటికి కూడా సమాధానం లేదు. ఎందుకంటే కోతి అప్పటి నుంచి ఉన్న కోతి ఇప్పుడున్న కోతి ఏదో నాలుగు ముక్కలు నేర్చుకొని సైన్స్ సైన్స్ అని చెప్పి ఈ తెలియని మాటలతోటి దేవుడు లేడు దయ్యం పిచ్చోళమా? దేవుని శక్తిని కళ్ళారా చూసిన వాళ్ళం. నువ్వు మరీ నీకు తెలియకపోతే తెలియనట్టుగా ఉండాలి, కానీ ఈ విధంగా యేసు ప్రభుని అవమానించడం అనేది మంచిది కాదు. బైబిల్ వాక్యంలో స్పష్టంగా ఉంది, దేవుడు భూమి ఆకాశాన్ని కలగజేశాడని, నేల మట్టితో నరుని నిర్మించాడని.
మొదటి మానవుడు దేవుని చేతి చేత తయారు చేయబడ్డాడు. అవ్వ ఎముక చేత తయారు చేయబడింది. వారికి ఆమె గర్భము ద్వారా మానవ జాతి ఉద్భవించింది. వీరి పాపము ద్వారా నరకానికి వెళ్తుంటే అలా వెళ్ళకూడదని యేసుక్రీస్తు ప్రభుల వారి లోకానికి వచ్చి రక్తాన్ని చిందించి, రక్తం చిందించకుంటే పాప క్షమాపణ లేదని ఆయన యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం ప్రకారంగా నేనే మార్గమును అని చక్కని మార్గాన్ని వేసి పరలోకానికి వెళ్ళి మరలా ఆయన తిరిగి రాబోతున్నాడు. చరిత్ర చదివావు కదా, క్రీస్తు పుట్టుక గురించి తెలుసు కదా. ఆయన ఎవరినైనా దూషించిండా? ఎవరినైనా తిట్టిండా? ఎవరినైనా హేళన చేసిండా? ఎంతటి వారినైనా ప్రేమించిండు కదా. కుష్ఠరోగుల్ని ముట్టుకున్నాడు కదా. భయంకరమైన పాపము చేతున్న ఆమెను క్షమించి రాళ్ళ దెబ్బలు ఉండకోకుండా కాపాడిండు కదా. ఎంతోమంది దిక్కులేని వారిని ఆయన ఆదరించిండు కదా. మీరు గమనించాల్సిన మాట ఏంటంటే, గొప్ప దేవుడండి యేసుక్రీస్తు ప్రభుల వారు. తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో నోటుకొచ్చిందల్లా మాట్లాడి, తెలియకపోతే తెలియనట్టుగా ఉండండి, తెలిస్తే ఇది స్పష్టతని క్లియర్ చేయండి, ఏది ఉండదు. నా కనులు దేవుని కృపను చూసినాయండి. దేవుని స్పష్టంగా తెలుసుకొని యేసు ప్రభుని నమ్ముకున్నా. నాలాంటి వాళ్ళు కొల్లలు ఉన్నారు. ఊరకనే మతంలో చేరండి, మతంలో మతం కాదు ఇది, మోక్షానికి మార్గం ఇది. ఏసే మార్గం, శాంతి మార్గం, నీతి మార్గం, పవిత్రమైన మార్గం, ఇది అమూల్యమైన మార్గం. ఏముంది ఆయన మార్గంలో? వ్యభిచారం చేయొద్దు అన్నాడు, దొంగతనం చేయొద్దు అన్నాడు, హత్య చేయొద్దు అన్నాడు, హంతకులుగా మారకని అన్నాడు. ఒక బందిపోటు దొంగ నువ్వు మారలేస్తావా? నీ సైన్స్ మారలేస్తుందా? ఒక వ్యభిచారం నువ్వు మారలేస్తావా? ఒక తాగుబోతు నువ్వు మారలేస్తావా? ఒక హంతకుడు నువ్వు మార్చుతావా? ఎంతమంది హంతకులు మార్చింది జీవగ్రంథం తెలుసా? ఏ సైన్స్ మార్చింది? ఏ సైన్స్ మార్చింది? డిపార్ట్మెంట్ వాళ్ళు తలకాయలు బద్దలు కొట్టుకుంటారు వీళ్ళని ఎట్లా మార్చాలని. స్టువర్టుపురం పోండి ఇప్పుడు ఒక్కసారి, బైరి నరేష్ గారు స్టువర్టుపురం పోండి, దేవుడు ఉన్నాడో లేదో తెలుస్తుంది. గజ దొంగలండి వాళ్ళంతా. గజ దొంగల్ని మార్చిన గజగజలాడిచ్చి వాళ్ళ హృదయాలలో భయాన్ని పుట్టించింది బైబుల్ అండి. బైబుల్ తీసి అవలేలు కట్టి పడేస్తారు కదా. ఆ రోజుల్లో సృష్టి అయిందా? ఏడు ఈ యథేచ్ఛగా మాటలు కాదు, దేవుని శక్తి ఇది. చరిత్రలు సృష్టించగలదు. నశించుచున్న వానికి వెర్రితనం, రక్షించబడేవానికి దేవుని శక్తి. ఏదో సైన్స్ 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 అని చెప్పి సైన్స్ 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 అని చెప్పి నీకు తెలిసిన దాన్నే పట్టుకొని మరి ఎట్లొచ్చింది, ఏంది కథ వివరంగా, ఇది పరిస్థితి ఇది పరిస్థితి అని చెప్తే నీలో ఒకవేళ వాస్తవం ఉంటే నిన్ను ఫాలో అవుతారు, అందరు ఫాలో అవుతారు. ఏసు మతం ఏసు మతం ఏసు మతం అని చెప్పి క్రైస్తవ్యం మీద ఏదో బురద చల్లే ప్రయత్నాలు చేస్తే పొరపాటు అండి. తెలియకపోతే తెలియకున్నట్టు ఉండండి, అంతేగాని దేవుని నామాన్ని దూషించకూడదు, దేవుని నామాన్ని హేళన చేయకూడదు. నేను చెప్పే మాట ఏంటంటే ఒకసారి ఆగి ఆలోచించండి. మీ బంధువులలో కూడా చాలామంది ప్రభు నమ్మిన వాళ్ళు ఉంటారు. ఏసు పాదం ఏసు పాదం హేళనగా మాట్లాడుతారు కదా, ఆయన గురించి తెలుసుకోండి ఫస్ట్. ఆయన లేడు అనటానికి లేదు, చరిత్రల ఆధారాలు ఉన్నాయి. ఎవరైనా సరే క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనాల్సిందే, చరిత్రల ఆధారాలు ఉన్నాయి. ఆయన సిలువ వేయబడింది ఆధారాలు ఉన్నాయి. ఆయన చనిపోయి తిరిగి లేచింది ఆధారాలు ఉన్నాయి. ఆ సమాధి ఇప్పటికీ తెరిచే ఉంది. యెరూషలేము వీధులలో ఆయన యొక్క ఆనవాలు ఇప్పటికీ ఉన్నాయి. బావిలో ఉన్న కప్పలేక ఇదే ప్రపంచం అనుకొని కొంచెం తెలియక నేను కూడా నీ లెక్క వర్లగలను, ఏ దేవుడు లేడని నేను చెప్పగలను. ఇది పెద్ద విషయంగా దేవుడు ఉన్నాడని రుజువు చేయటం గొప్ప విషయం. నువ్వు మీరు మమ్మల్ని హేళన చేయటం పెద్ద విషయం కాదు, ఆ హేళన చేసిన దాన్ని నిరూపించడం పెద్ద విషయం. ఎప్పుడైనా దుఃఖం మీద పోయేటోడు సలహాలు ఇస్తాడట, ఏయ్ అటేరా, ఏయ్ ఇటేరా, ఏయ్ ఇటు చేయరా అటు చేయరా అని. సలహాలు ఎవడైనా ఇస్తాడు, చేసేవాడు గొప్పవాడు. ఎంతమంది ఇన్ని మాటలు మాట్లాడుతున్నా రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి క్రైస్తవ్యం మీద బురద జల్లాలని ఎంతోమంది మహానుభావులు లేచారు, కానీ ఒక్కడ వల్ల కాలేదు. ఎందుకు కాలేదంటే దేవుని శక్తి అండి అది, దేవుని శక్తి. ఆయనే లేకపోతే ఈరోజు మేము లేవండి. నాలాంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది లేరు. మేము బతికి బట్టగట్టి పవిత్రమైన జీవితానికి అప్పగించుకొని దేవుని ఎదుట మంచి సాక్షులుగా బతకటానికి తీర్మానం తీసుకొని అనేకుల్ని ప్రభు వైపు త్రిపుతూ దేవుని రాజ్యానికి సిద్ధపరుస్తూ ఉన్నామనంటే కేవలం మేము కనులారా చూసిన దేవుని కృప. నేను కూడా మా నాన్న దేవుడు ఉంటే చీపెట్టు, ఎదురుకు రమ్మను, బోచ్చాడు చాలన్న, ఏ నోటితోటి అననో ఆ నోటితోటి యేసు ప్రభు గురించి చెప్పిన దినాలు ఆరంభమైనాయి. మా నాన్న ఏలం చేసిన పది రూపాయల నోటుకో పది రూపాయల కానుకిచ్చే దానికోసం ఇల్లు తిరిగి వాళ్ళ దగ్గర చేతులు కట్టుకుంటాం, చిచ్చి ఇది ఒక బతుకని మా నాన్న ఎన్నోసార్లు తిట్టాను నేను.
మంచి ఉద్యోగం చేసి నిన్ను సాత్తా, మంచి స్థితిలో నిన్ను చేస్తా సాత్తా అని మా నాన్న చెప్పిండు ఒక మాట. పచ్చి తాగుబోతున్నాను నన్ను ప్రభు మార్చాడు. కాబట్టి నేను నమ్మిన దేవుడే నిజమైన వాడురా. మా నాన్న మార్పు మా జీవితాన్ని గొప్ప ఆశీర్వాదం కలుగజేసి, ఇంకా నువ్వు దేవుడు లేడు లేడంటే తాగి తాగి మా నాన్న చావాలనా, మేము అనాథలైపోవాలనా? ఆ దేవుని కృప లేనిది నేను కూడా రోడ్ల మీద తిరిగి పిచ్చోని లెక్క తిరగాలనా? ఏం మాట్లాడతారయ్యా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీ సిద్ధాంతం దేవుడు లేడంటే లేడనుకుని చెప్పుకోండి, కానీ ఏసు ఎంటికాయ, ఏసు తలకాయ, ఏసు మెడకాయ ఇట్లా అవమానకరంగా మాట్లాడి మిమ్మల్ని మీరు దిగజార్చుకోకండి. ఆ మాట విన్నప్పుడు చాలా బాధేసింది, అసలు చాలా బాధేసింది. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడడానికి కొంచెం వెనక ముందులు ఆడండి. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడొద్దు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నామంటే మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాం, కానీ మీరు దానికి ప్రతిగా ఇలా చేయొద్దు. యేసు ప్రభు నిజమైన దేవుడండి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఒకరోజు నువ్వు కూడా యేసు ప్రభు గురించి చెప్పే రోజు వస్తుంది. నీ చరిత్ర కూడా మార్చే రోజు ప్రభు త్వరలోనే ముహూర్తాన్ని ఏర్పాటు చేసి ఉన్నాడు. తప్పకుండా దేవుడు నిన్ను మారుస్తాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ఎవరు కూడా కుంగిపోవటానికి వీలు లేదు. ఇలాంటి ఎన్నొచ్చినా దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యం చేయబోతూ ఉన్నారు. ఆమెన్. ఆమెన్.